జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గం మెట్పల్లి మండలం బీజేపీ బీఆర్ఎస్ పార్టీల నుండి కాంగ్రెస్ పార్టీలో చేరడానికి కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ జువాడి నర్సింహారావు ఆధ్వర్యంలో గాంధీభవన్ కు బయలుదేరిన కోరుట్ల నియోజకవర్గ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ కండువ కప్పుకోవడానికి దాదాపు మూడు వందల మూడు వందల యాబై మంది వల్లాపూర్ ఇబ్రహీంపట్నం మెట్పల్లి నాయకులు కార్యకర్తలు బయలుదేరారు ఈ సందర్భంగా మాట్లాడుతూ నరసింహరావు డాక్టర్ సునీత వెంకట్ ఆకుల లింగారెడ్డి గూడూరు తిరుపతి రాబో ఎంపీ ఎలక్షన్లలో ఎంపీ అభ్యర్థి తాటిపర్తి జీవన్ రెడ్డిని భారీ మెజార్తో గెలిపించుకోవాలని కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నామని అన్నారు బీజేపీ పార్టీలో ఎంపీ అరవింద్ పలువురికి పదవులు ఇస్తానని మోసపూరితమైన వాగ్దానాలు చేసి నియంతృత్వం పోకడతో నియోజకవర్గ స్థాయి నాయకులను కార్యకర్తలను కించపరిచే విధంగా బీజేపీ నాయకులు ప్రవర్తిస్తున్నారని నిజామాబాద్ ఎంపీ అభ్యర్థి తాటిపర్తి జీవన్ రెడ్డిని భారీ మెజార్తో గెలిపించుకుని మమ్మల్ని ఆదరించిన కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేస్తామని జువాడి నర్సింగరావు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం ఆనందంగా వ్యక్తం చేశారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమంలో అన్న ప్రధాన సోదరులు నరసింహారావు గారి ఆధ్వర్యంలో ఎక్సైల్ కాన్స్ కోట్లో పెట్టే కాంక్ష కాంగ్రెస్ పార్టీలో చేరడానికి పెద్ద ఎత్తున బీజేపీ నుంచి మరియు బీఆర్ఎస్ నుంచి జరుగుతుంది ఇందులో భాగంగా ప్రజాప్రతినిధులు ఒక నలభై నలభై మంది ప్రజాప్రతినిధులు అంటే జడ్ గురించి ఎంపీలు సర్పంచ్లు మాతో పాటు ఒక మూడు వందల మంది మా అన్ని వర్గంలోని గాంధీపడలో చేయడానికి వెళ్ళడం జరుగుతుంది ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు రాన్న మన పార్లమెంట్ ఎలక్షన్లో ఇద్దరు జీవన్ రెడ్డి గారి గెలుపుని దృష్టి పెట్టుకొని మంచి అనుభవించడం ఎన్నో పదవులు చేసిన వ్యక్తి ధైర్యచాలి గవర్నమెంట్ కనుక అయినం గుర్తు పెట్టుకొని డెవలప్మెంట్ కావాలంటే జీవన్ రెడ్డి గారు గెలుపుతోనే డెవలప్మెంట్ అనే తీసుకురావు అన్న నరసింహారావు గారి ఆధ్వర్యంలో మేము అంతా పెట్టినా తప్పకుండా జీవన్ రెడ్డి గారికి మెజార్టీ పార్లమెంట్కి పంపిస్తామని తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ ఈరోజు పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా కావాలి మేమేం జీట్లు లేడవలేదు రామ్మే కావాలి స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున గురుకుల నుంచి కాంగ్రెస్ పార్టీలో పెద్ద పెద్ద ఎత్తున నాయకుడు గతంలో బీజేపీ నుంచి టికెట్ ఆశించిన వారు TSR పార్టీలో ప్రముఖ పాత్ర వహించిన వాళ్ళు గత ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే తో పుడి పూజ హంగామ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ రోజు TSR పార్టీ ఒదిగా బిజెపి పార్టీ బిజెపి పార్టీ జనైతులందరూ కూడా అని పార్టీ ఒది ఈ రోజు కాంగ్రెస్ పార్టీ చేరడం అక్కడ 345 రోజులు గర్వಾಪసి కార్యక్రమాలు ఉన్నారు ఉన్నంత కూడా ఆ TSR పార్టీ కార్యకర్తలేవర లేరు మా దగ్గరికి వెళ్ళి వెళ్ళిన వాళ్ళంతా కూడా అక్కడ ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం జరగలేదు కాబట్టి మేమందరం తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరుతాను మీకు సిద్ధంగా ఉన్నాం అది కూడా మేము మీ నాయకత్వం కూడా చంద్రబాబు గారి నాయకత్వంలో సిద్ధంగా ఉన్నాం అందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున గాంధీభవన్ కు తీసుకెళ్తా ఉన్నాం మా అలా బహిరంగ పార్టీలో చేరడం జరుగుతా ఉంది పెద్ద రెడ్డి గారు ఇక్కడ పార్లమెంట్ పార్టీ అయితే వాళ్ళ గెలుపు కోసం వాళ్ళందరూ కూడా ఏకమై జీవన్ రెడ్డి గారిని గెలిపించడానికి వస్తూ ఉంటారు ఖచ్చితంగా కొడుకుల నుంచి కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున వెళ్తా ఉంది తక్కువ జగన్ మేకకు ఆత్మల జీవారెడ్డి ఎడ్పీటీసీ మా హిజెడ్ చూసి దేవేందర్ ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతూ ఉంటారు ఎందుకు ఆయన వాళ్ళ దగ్గర పనిచేసిన పదమూడు సంవత్సరాల నుంచి పనిచేసిన డ్రైవర్ అతను కూడా వచ్చి మా దగ్గర కలవలేకపోయాడు ఏం దగ్గర అందరూ కూడా చర్చనీయం అయింది మన తన దగ్గర పనిచేసిన డ్రైవర్ వచ్చి మా దగ్గర కలవలేకపోవడానికి ఏంటి అని కాంగ్రెస్ పార్టీ అంటే ఆయన పదమూడు సంవత్సరాలు ఆశ పెట్టి చూపించి ఇలాంటి చూపి ఇక్కడ కూడా తగు న్యాయం జరగడం తను కూడా వచ్చి దగ్గర కాంగ్రెస్ పార్టీ అలాంటి పరిస్థితి అలా ఇలా ప్రభుత్వం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ చేరి ఇలా మా అభ్యర్థి జీవన్ రెడ్డి గారిని గెలిపించడానికి సిద్ధంగా ఉంది నమస్కారం ఏదో డిస్టిక్ మండలం మాది కుటుంబ నియోజకవర్గం ఎప్ప మండలం వెళ్ళాకము మా భార్య సర్పంచ్ గూడబెల్లి తిరుపతి నేను మొన్న దాకా టీవే పార్టీలో ఉన్నా మొన్నే డిజిన్లో జై మరియు ఈరోజు నర్సింహరగారి అధ్యయన ఆధ్వర్యంలో జీవరెడ్డి ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళి జైన్ కావడం జరుగుతుంది మా ఊరి మెప్పిల్ నుండి మాజీ జడ్పీటీసీ రాహల్లింగరెడ్డి మా ఇకపట్నం నుండి మాజీ జడ్పీటీసీ జైన్ వెంకట గారు వీళ్ళు బీజేపీ పనిచేసిన ప్రినా ప్రాకంలో ఇప్పుడు వాళ్ళకు దానికి రాజీనామా చేసి కొత్త కొత్త నియోవరంలో కాళేశపట్నం జైన్ కావడం జరుగుతుంది వాళ్ళతోని సర్పంచులు వివిధ గ్రామాల నుంచి మేము మల్లప్ప మండలం నుంచి మేము హైవట్నం మండలం నుంచి విగ్రహపట్నం మండలం జపెటి కుక్ల గారు మాజీ మాజీ జపిటీ అయినసాం జైనింగ్ జైనింగ్ అవుతున్నాడు ఈరోజు మూడు వందల మంది జైనింగ్ కావడం జరుగుతుంది నరసింగారావు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే ఎంపీ జీవరెడ్డి గారిని లక్ష మెజార్టీతో గెలిపియని కోరుకుంటున్నాం కంకణం కట్టుకొని జీవన్ రెడ్డిని ఎంపీ గెలిపిద్దామని ప్రతి ఒక్క వ్యక్తి ప్రతి ఒక్క కార్యకర్త సైనికులాగా ముందుకెళ్ళి జీవన్రెడ్డిని గెలిపించి పార్లమెంటు సీట్లో కూర్చోపెట్ట కూర్చోపెట్టాలని ప్రతి ఒక్కరికి ఆశ ఉంది ఎందుకంటే మచ్చలేని నాయకుడు జీవన్రెడ్డి గతం నుండి ప్రతి నాకు తెలిసిన ముప్పై సంవత్సరాల నుంచి ఆయనే ఎం ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఇప్పటితో మళ్ళీ ఎంపీగా పోటీ చేయడం జరుగుతుంది ఆయన మచ్చలేని వ్యక్తి మంచి ఎక్కి అందరికి పేదల వాళ్ళ పేదల పెండింటి జీవన్రెడ్డి అంటే తెలియని తెలియని వ్యక్తి లేడు ఇక్కడ జైత జిల్లాలోనే మంచి పేరు ఉంది అట్లాంటి వ్యక్తి ఎంపీగా రావడం మాకు అదృష్టం ఆయన ఖచ్చితంగా కంగన కట్టుకుని అందరం ప్రతి ఒక్క వ్యక్తి సైనికుల సైనికులాగా అందరికి వెళ్ళి గెలిపిస్తామని కోరుతున్నాం జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై